ఈనాడు పత్రికా వ్యవస్థాపకులు రామోజీరావు స్ఫూర్తి. ఈనాడు పత్రిక అందించిన విజ్ఞానంతోనే తాను సొంత గ్రామంలో ఉంటూ ఎంతో మందికి ఉపాధి కల్పించగలుగుతున్నానని J R G communication network M D Palaparthi Srinivas తెలిపారు. ఈనాడు దినపత్రిక స్థాపించి యాభై వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా పట్టణంలోని చింతల బజార్లో ఉన్న సిటీ కేబుల్ కార్యాలయంలో ఈనాడు యాభై వసంతాల సంబరాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఈనాడు సిబ్బంది, సిటీ కేబుల్ సిబ్బంది మధ్య పాలపర్తి శ్రీనివాస్ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ రామోజీరావు అంటేనే క్రమశిక్షణకు మారుపేరని, అటువంటి మహోన్నత వ్యక్తిని చూసి నేటి యువత నేర్చుకోవాల్సిన అంశాలు ఎన్నో ఉన్నాయన్నారు. ఎందరో యువత ప్రభుత్వ కొలువులు సాధించేందుకు ఈనాడు అందించిన విజ్ఞానం వెలకట్టలేందన్నారు. తాను ఐదో తరగతి నుంచి ఈనాడు పత్రిక చదవటం ప్రారంభించానని, తనలో మానవతా దృక్పథం పెరిగేందుకు ఈనాడు ఎంతగానో ఉపయోగపడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో city cable manager K Hanuman Kumar, Eenadu పాత్రికేయులు V Srinivas, M Prasad, N Kishore Babu, ads ప్రతినిధి ముత్యాలరావు, సర్క్యులేషన్ ప్రతినిధి ప్రకాష్, సిటీ కేబుల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు దినపత్రికను ప్రారంభించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పత్రికా యాజమాన్యం మరియు వారి సిబ్బంది ఉత్సవాలు చేసుకోవడమే కాదు, ఖచ్చితంగా ఈ పేపర్ని ఎవరైతే చదువుతూ ఉన్నారో రెగ్యులర్గా వాళ్ళు కూడా ఈ ఇంటింట ప్రతి ఇంట ప్రతి ఆఫీస్లో కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజులు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయాన్ని మన ప్రాంతాల్లో అయితే వీధి వీధిన ఉన్న ప్రాంతాన్ని కూడా అనేక అంశాల్లో ఇన్ఫర్మేషన్ క్రోడీకరించి ఎనిమిది రూపాయలకి తెల్లారులేసి మన గుమ్మంలోకి వస్తున్నదన్న దాన్ని అది వెలకెట్టలేనిదనేది నేనే భావిస్తున్నాను. ఈనాడు వాళ్ళకున్న యాభై సంవత్సరాల కృషికి నిదర్శనమేమో ఈ రోజున ఎన్ని అంశాలు, ఎన్ని పేజీలు, ఎన్ని ప్రాంతాలు చేశారు. ఈనాడు పత్రికను నేను ఐదో తరగతి చదువుతున్న సందర్భాల్లో అనుకుంటే ఈ పేపర్ని చదవడం స్టార్ట్ చేశాను. లైబ్రరీస్కి వెళ్ళి లేదా పేపర్ తెప్పించుకున్న ఒకళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళ ఇళ్ళకెళ్ళి చదువుతూ ఆ రోజుల్లోని ఎక్కడ నేను చదివిన చదువుకు ఉద్యోగం లభిస్తుంది, లేదు నేను మా మా సొంత ఊర్లోనే నేను వ్యాపారం ఏదైనా చేసుకోవచ్చా, వ్యాపారం చేయాలంటే నిధులు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, పెట్టుబడికి మార్కెట్ ఎలా తెచ్చుకోవాలి, ఇలా ఇత్యాది విషయాలు చూసి, అలాగే వ్యవసాయం చేయాలంటే వ్యవసాయంలో ఎటువంటి పురుగు మందు వాడాలి, మనం మోసపోకుండా ఎటువంటి విత్తనాలు వాడాలి, ఇలాగ అనేక అంశాలు ఆ రోజుల్లో నేను తెలుసుకొని చేసుకొని నేను నా సొంతూరులో చిన్న గ్రామంలో ఉండే ఈ ఊర్లో నిలదొక్కుకొని ఈ రోజున నేను చదువు చదువుకున్న దానికి కోర్స్ సబ్జెక్ట్ కాపని సిటీ కేబుల్ వ్యవస్థ నడపడం, అట్ the same time నా కోర్స్ సబ్జెక్ట్ను కూడా ఇంజనీరింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ చేసుకుంటూ నిలబడ్డా అంటే ఈ రోజున ఈ పేపరే కారణం అని ఘంటాపథంగా చెప్పగలను. అలాగే ఆ మహానుభావుడు రామోజీరావు గారు మన మధ్య లేకపోయినా ఒక మనిషి తలుచుకుని కష్టపడి నిబద్ధతతో ఏదన్నా పని చేస్తే అంత పెద్దోడు అవ్వచ్చా అన్న ఇన్స్పిరేషన్ నుంచి నీ వ్యాపారం పెట్టడం నా సొంతూరులో ఈరోజు నేను నేను కూడా ప్రత్యక్షంగా యాభై మందికి, పరోక్షంగా రెండు వందల మందికి ఉపాధిని కల్పిస్తూ ఉన్నానన్న ఖచ్చితంగా ఈనాడు పేపర్లో ఉన్న అంశాలే నన్ను ప్రభావితం చేసిందని నేను చెప్తున్నా. అలాగే ఛానల్స్ ఈటీవీ, ఈనాడు ఎన్ని పెట్టిన తర్వాత నా వ్యాపారం ఏదైతే బేస్ చేసి పెట్టుకున్నానో ఆ వ్యాపారానికి ఎంతో ఉపయోగపడ్డాయి. అటువంటి ఐడియాలజీతో వచ్చిన ఆ మహానుభావుడు ఆయన మదిలోంచి వచ్చిన పేపర్ కానీ ఈ ఛానల్స్ కానీ ప్రత్యక్షంగా నా మీద ప్రభావం చూపింది అని చెప్పుకుని ఈరోజు నా సెలబ్రేషన్ నా ఇంటి సెలబ్రేషన్ లాగా నేను ఫీల్ అయ్యి ఈరోజు ఈటీవీ రిపోర్టర్స్ కానీ, ఏజెంట్స్ కానీ, యాడ్ ఏజెన్సీ, ఈనాడు పత్రిక వాళ్ళకి సంబంధం అందరి సమక్షంలో ఈ రోజున అలాగే నా స్టాఫ్ మధ్యలో చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ఈటీ ఈ ప్రోగ్రామ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.